V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి triple seven one zero triple seven two zero.
ఉదయం రైతులు చూసి చెప్పడం జరిగింది, ఆరు గంటల లోపే చెరువు ఖాజీపూర్ పెద్ద చెరువు పెద్ద బుంగపడింది. దాని విషయంలో గ్రామస్తులంతా స్పందించి క్షణ అంటే తక్షణ కాలంలో స్పందించి దాన్ని ఇప్పుడు పూడ్చివేయడం జరుగుతుంది. దీనిపై అధికారులు అందరూ స్పందించి త్వరితగతిన మాకు కూడా సహాయం చేస్తే ఇంకా పూర్తిగా మేము కట్ట నిల్వ చెరువును పెద్ద చెరువును కాపాడుకోగలుగుతాము. ఇప్పటికైనా మా గ్రామ ప్రజలు ప్రతి ఒక్కరూ తమ వంతుగా శక్తి లేకుండా శక్తి వంచన లేకుండా పనిచేస్తున్నారు కాబట్టి ఇప్పటివరకు అయితే నైంటీ పర్సెంట్ కంట్రోల్ అయింది, ఒక టెన్ పర్సెంట్ మాత్రమే మిగిలి ఉంది. దయచేసి అందరు అధికారులు త్వరగా స్పందించి మా సమస్య కూడా మీ నుంచి పరిష్కారం దొరుకుతుందని ఆశిస్తున్నాను.
ఈ చెరువు అంటే ఈ చెరువు నుంచి ఈ వాటర్ ఎక్కడెక్కడ వెళ్తాయి? దీనివల్ల ఏమైనా బుంగ ఎక్కువ పడింది అనుకోని అంటే నష్టం ఏమైనా జరుగుతుందా?
దీనివలన ఈ బుంగ పెద్దగా పెరిగితే ఒక భూమిపల్లి చెరువుకు మాత్రమే నష్టం జరుగుతుంది, మిగతా ఏం నష్టం జరగదు. అలాగే చెరువు వెనుకున్న కొంతమంది రైతులకు పంట పొలాలకు ఒక మూడు వందల ఎకరాల వరకు నష్టం జరిగే అవకాశం ఉంది. కావున దీని మీద అధికారులు త్వరగా స్పందించాలని కోరుతున్నాను.
తెలుగులో ఫాస్టెస్ట్ న్యూస్ యాప్ ఇప్పుడు కొత్త అవతారంలో ఐదు సెకండ్లోనే పూర్తి వార్తా సమాచారం మీ చేతిలో. సోషల్ మీడియా ట్రెండ్స్ మీ కళ్ళ ముందుకే. Live T V and voice search options తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంది.